నమస్తే, మీ జర్నలిస్ట్ కె.ఆర్‌ని. ఆంధ్రప్రదేశ్లో ఈసారి జరగబోయే ఎన్నికల్లో మళ్ళీ వైసీపీదే అధికారం అని ఒక వర్గం అంటుండగా, లేదు లేదు తెలుగుదేశం కూటమిదే అధికారం అని మరో వర్గం అంటుంది. అయితే ఇందులో ఎవరి వాదం ఎట్లున్నా కానీ తెలుగుదేశం కూటమి గెలవబోతుందనే దానికి వారి దగ్గర ఉన్న కారణాలు ఏమిటో మనకు తెలియదు. కానీ వైసీపీ మళ్ళీ ఏపీలో ప్రభంజనం సృష్టించబోతుంది అనే దానికి నా దగ్గర పక్కా కొన్ని కారణాలు అయితే ఉన్నాయి. వాటిని ఒకసారి విశ్లేషిద్దాం. ఏపీలో వైసీపీదే అధికారం చెప్పడానికి మొదటి కారణం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ళు సుస్థిర పాలన అందించారు రాష్ట్రంలో. కరోనా కష్టకాలంలో కూడా ఆయన రాష్ట్రాన్ని వదిలిపెట్టకుండా ప్రభుత్వాన్ని నిలకడగా నడుపుకుంటూ ప్రజలకి సంక్షేమాన్ని అందించగలిగారు. తర్వాత మేనిఫెస్టోలో చెప్పిన హామీలో దాదాపు 95% ఆయన పూర్తి చేయగలగటం, అది రేపు రానున్న రోజుల్లో వైసీపీ గెలవడానికి ఒక కారణంగా పనిచేయబోతుంది. ఇక అనేక సంక్షేమ పథకాలను ఒక్క రూపాయి లంచం తీసుకోకుండా, ఆఫీసుల చుట్టూ తిరగకుండా నేరుగా ఇంటి వద్దకే వచ్చేలా అమలు చేసిన చరిత్ర వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ప్రతి ఇంటిలో కనీసం ఒక లబ్ధిదారుడైన ఉండటం రేపు రానున్న రోజుల్లో వైసీపీ గెలవడానికి మరొక ముఖ్య కారణంగా చెప్పవచ్చు. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల్లో వైసీపీ ప్రభుత్వం పట్ల సానుకూల భావన ఏర్పడింది. అదేవిధంగా ఇతర కులాల్లో ఉన్న పేద వర్గాల్లో కూడా ఈ ప్రభుత్వం మాది అని వారు అన్వయించుకునేలాగా జగన్ పాలన సాగిందని చెప్పవచ్చు. ఈ కారణం కూడా రేపు వైసీపీ గెలుపు బాటకు ఒక దారిగా మారబోతుందని చెప్పవచ్చు. అదేవిధంగా ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవడానికి అన్ని పార్టీలు ఏకమయ్యారు అనే సానుభూతి ప్రజల్లో రోజు రోజుకి పెరగడం కూడా జగన్ ప్రభుత్వానికి ఒక పెద్ద ప్లస్గా మారిపోయింది. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు వయస్సు మీరటం ఒకటి, లోకేష్ నాయకత్వాన్ని అందిపుచ్చుకోకపోవడం ఒకటి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నిలకడ లేని రాజకీయాలు చేయడం కూడా జగన్కి మళ్ళీ ఆయన వైపు అనుకూల భావాలను ఏర్పడటానికి ఈ కారణాలు ఉపయోగపడుతున్నాయి. అదేవిధంగా మాటిస్తే తప్పడు అనే విశ్వాసాన్ని ప్రజల్లో జగన్ బాగా సంపాదించగలిగాడు. వైసీపీ ప్రభుత్వానికి పెద్ద ప్లస్గా ఈ అంశం ఉన్నది. జగన్ చెప్పాడంటే చేస్తాడు అనే నమ్మకాన్ని ఆయన ఏర్పరచుకోవటం గొప్ప విషయంగా చెప్పాలి. అదేవిధంగా ఈ చెక్కు చెదరని నమ్మకాన్ని పొందడమే రేపు రానున్న రోజుల్లో జగన్ ప్రభుత్వం మళ్ళీ వైసీపీ ప్రభుత్వం గెలవబోతుందని గట్టిగా చెప్పడానికి ఒక కారణంగా చెప్పవచ్చు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు మాట ఇవ్వడం వరకే అధికారం అందినాక ఆ మాటను పట్టించుకోవడనే విషయం కూడా గతంలో పలుసార్లు నిరూపితం అవ్వడం తెలుగుదేశం కూటమికి ఒక అశనిపాతంగా మారిందనే చెప్పవచ్చు. అయితే అదేవిధంగా సిద్ధం సభల ద్వారా జగన్ తన సత్తా చాటగా చిలకలూరిపేటలో కూటమి ఇటీవల నిర్వహించిన సభ దాదాపు ఫ్లాప్ అయిందనే చెప్పవచ్చు. ఇది కూడా ఓటర్లపై తీవ్ర ప్రభావాన్ని చూపెడుతుంది. అదేవిధంగా అసమ్మతి ఎదుర్కొంటున్న సిట్టింగుల స్థానాల్లో మార్పులు చేర్పులు చేసి ys jagan తన గెలుపుదారుని వేసుకున్నారని చెప్పవచ్చు. కూటమిలో అయితే ఇదే సమయంలో కూటమిలో సీట్ల పంచాయతీ ఇంకా తేలకపోవటం కూడా వైసీపీ మళ్ళీ గెలవబోతుందని చెప్పడానికి ఒక కారణంగా చూపెట్టవచ్చు. అదేవిధంగా పార్టీలో అసమ్మతి స్థాయిని వ్యూహాత్మకంగా కట్టడి చేసుకుంటూ ys jagan ప్రచారంలో దూసుకుపోతుండగా ఇంకా కూటమి అడుగులు గడప దాటడం లేదు. అసమ్మతి రానున్న రోజుల్లో కూటమికి పూర్తి స్థాయిలో అభ్యర్థులను ప్రకటించిన పక్షంలో అసమ్మతి కూటమిని ముంచెత్తబోతుందనేది కూడా వార్తలు వస్తున్నాయి. ఇలా అనేక కారణాలతో ys Jaganmohan reddy రానున్న రోజుల్లో మళ్ళీ గెలుపు ఢంకా మోగిస్తాడని, దానికి ఆయన పాలన, ఆయన చేపట్టిన పాలనా సంస్కరణలు కానీ ఇతరత్ర కారణాలు కానీ ఇవన్నీ ఆయనకి వైసీపీ రేపు గెలుపు బాటకి కారణాలు అవుతున్నాయని చెప్పవచ్చు. అయితే ఇందులో నిజానిజాల సంగతి ఎట్లున్నా ఎన్నికలు ఒక్కొక్కసారి చివరి నిమిషంలో కూడా పరిణామాలు మారుతూ ఉంటాయి. ఒకవేళ రేపు కూటమి అనూహ్యంగా పుంజుకొని గెలిచినా మనం రాజకీయాలు ఏదైనా జరగవచ్చు, దాన్ని కాదనలేము. అయితే ఇప్పటికైతే ఎన్నికలు జరిగితే ys jagan నేతృత్వంలోని వైసీపీ ప్రభుత్వం విజయ డంకా మోగించడం ఖాయమనేది ఘంటాపదంగా చెప్పవచ్చు. ఈ విషయాన్ని ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా క్షేత్రస్థాయిలో పరిస్థితులు అలానే ఉన్నాయి. చూద్దాం మరేం జరుగుతుంది.